Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇప్పటికే ఎండ వేడిమికి తట్టుకోలేక అల్లాడుతున్నటువంటి ప్రజలకు వరుణదేవుడు, వాతావరణ శాఖ చల్లటి తీపి కబురందించాయి. మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవనున్నాయి. అలాగే రేపటి నుంచి మరొక 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా పొలాల్లో పనిచేస్తున్నటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, ఏ జిల్లాల్లో వర్షాలు కురవు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోను కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఉందన్నమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఉన్న ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఎంతోమంది ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు కూడా ఉంటారు. మాలాంటి లేని వాళ్ళకు, మాలాంటి వికలాంగులకు ఒకరి మీద ఆధారపడకుండా జీవించడానికి మీ వంతు సహాయంగా ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తుంది. ఆ QR code scan చేసి మీ వంతు సహాయంగా మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. దేవుడైతే మీకు చల్లగా చూస్తారు. ఒక్క రూపాయి నుంచి కూడా మీరు 1,00,000 రూపాయల వరకు కూడా హెల్ప్ అనేది చేయొచ్చు. చాలామంది ఉన్నవాళ్ళు ఉన్నారు, అటువంటి వారందరూ కూడా స్పందించి మన ఛానల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ కూడా మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇది మనకు ఇక వివరాలు అయితే తెలుసుకుందాం. అంటే వాతావరణానికి సంబంధించి వర్షాలు ఏ జిల్లాల్లో ఉంటాయి, ఎండలు ఏ జిల్లాల్లో ఉంటాయనే వివరాలను కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లో కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపాయి. ఇప్పటికే ఎండ వేడిమిని తట్టుకోలేక అల్లాడుతున్నటువంటి ప్రజలకు ఇది పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఎప్పుడు వర్షం వచ్చినా కూడా నష్టపోయేది ముందుగా రైతన్న అనమాట. ఇక రైతన్నులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కూలీలు, రైతు పొలాల్లో పనిచేసేటువంటి కూలీలు కూడా మనకు పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం వస్తుంది. ఇంతేకాకుండా మనకు పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మనకు పొలాల్లో ఉండకుండా, బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా ఏదైనా భవనాల్లోకి వెళ్ళి మీరు తలదాచుకోవాలి వర్షాలు వచ్చేటప్పుడు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. మీరందరూ కూడా ఒకసారి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోండి. ఇది వీడియో లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.